Ongole నగరంలో కర్నూలు రోడ్డు పవర్ ఆఫీస్ ఎదురుగా గల ఫెడరల్ బ్యాంక్ వద్ద ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో డిమానిస్ట్రేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని నిరసన తెలిపారు. అనధికార ట్రాన్స్ఫర్స్ నిమిత్తం దేశవ్యాప్తంగా పిలుపునిచ్చిన నిరసనలో భాగంగా Ongole ఫెడరల్ బ్యాంక్ బ్రాంచ్ నందు డిమానిస్ట్రేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఉద్యోగుల పట్ల బ్యాంక్ యాజమాన్యం ప్రవర్తిస్తున్న తీరును వ్యతిరేకించారు. వెంటనే అనధికార ట్రాన్స్ఫర్స్ నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కామ్రేడ్ రాజేశ్వరరావు, రామచంద్రరావు, పార్థసారథి, ఆంజనేయులు మరియు Ongole coordination committee chairman Rajiv మరియు బ్రహ్మయ్య, కృష్ణారెడ్డి, హాసన్, ఏడుకొండలు, ప్రవీణ్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ our unity, Zindabad our unity.
A B A Zindabad, A B A March, A B All India Federal Bank Employees Union Zindabad, All India Federal Bank Employees Union Zindabad, All India Federal Transfer. We condemn illegal transfer. All India Bank Employees Association Zindabad, All India Bank Employees Association Zindabad. Long live A B A, long live Federal Bank Employees Union Zindabad. Stop, stop individual transfer. Stop, stop individual transfer. Our unity Zindabad, Our unity Zindabad, Zindabad, A B A Zindabad. Down, down automated management. Our unity Zindabad, All India Federal Bank Employees Union Zindabad.
Federal Bank Employees Union Andhra Pradesh regional committee chairman. నా పేరు రామయ్య. యాక్చువల్గా నిన్నటి దినమున మన ట్రాన్స్ఫర్ లిస్టు రిలీజ్ అయింది. ఆ ట్రాన్స్ఫర్ లిస్టులో రిక్వెస్ట్లు కాకుండా వితౌట్ రిక్వెస్ట్లు కూడా కొంతమంది కామ్రేడ్స్ని, ఆఫీస్ బేరర్స్ని ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. అది మేము ఖండిస్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే సెటిల్మెంట్, బైపర్టైట్ సెటిల్మెంట్ కావచ్చు, ఇంటర్నల్ సెటిల్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా సెటిల్మెంట్ని వైలేట్ చేస్తూ బ్యాంక్ మేనేజ్మెంటు మొండి వైఖరితోటి ట్రాన్స్ఫర్ పాలసీని బ్రేక్ చేసే విధానంగా వాళ్ళు ట్రాన్స్ఫర్ పాలసీ విధానాన్ని ఎక్కడికక్కడికి ట్రాన్స్ఫర్లు చేసి ఆ అవసరాలను బట్టి అవసరాలు లేకుండా కూడా ఉన్న మంచి వాతావరణాన్ని చెడగొట్టే విధంగా తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ విషయాలను మేము ఖండిస్తున్నాము. మేనేజ్మెంట్ ఇప్పుడు ఈరోజు జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఫెడరల్ బ్యాంకు ప్రతి బ్రాంచ్ ముందు డెమాన్స్ట్రేషన్ కండక్ట్ చేస్తున్నాము. ముందు జరగబోయే కార్యక్రమాలు మా సెంట్రల్ కమిటీ వాళ్ళు డిసైడ్ చేస్తారు. అవసరమైతే స్ట్రైక్ అయినా వెళ్ళేసి ఈ ట్రాన్స్ఫర్ పాలసీని వెనక్కి తీసుకొచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
All India Bank Retirees Federation Prakasam జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మేము ఇవాళ మనం గతంలో అనేక సెటిల్మెంట్లని All India Bank Employees Association అయితేమి, United Forum of Bank Unions అయితేమి, ఐబీఏ తోటి, గవర్నమెంట్ తోటి, బ్యాంకుల ఇండివిజువల్ యాజమాన్యాలతోటి సెటిల్మెంట్లు చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇవాళ ఏ బ్యాంకుకి ఆ బ్యాంకు ఏ బ్యా ఏ బ్యాంకులోనైనా కూడా ఒక ట్రాన్స్ఫర్ పాలసీ ఉంటుంది. ఆ ట్రాన్స్ఫర్ పాలసీ కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. అది మేనేజ్మెంట్కి ఆయా బ్యాంకుల్లో ఉన్నటువంటి యూనియన్లకి ఒక అగ్రిమెంట్ ఉంటుంది. ఆ అగ్రిమెంట్ని వాయులేట్ చేస్తూ ట్రాన్స్ఫర్స్ని విపరీతంగా దూర దూరంగా ట్రాన్స్ఫర్లు చేయటం అనేది ఇది ఎంప్లాయీస్ నడ్డి విరగొట్టే పరిస్థితి, కార్డియల్ రిలేషన్స్ దెబ్బతినే పరిస్థితి. ఇవాళ అది ఏమాత్రం కూడా సహించరానటువంటి విషయం. ఒక ఇవాళ అవార్డు షాప్గా పనిచేస్తున్నటువంటి ఫెడరల్ బ్యాంకు ఫెడరల్ బ్యాంకులో ఉన్న ఉద్యోగులు మరి ఇవాళ ప్రైవేట్ బ్యాంక్స్ అన్నింటిలోనూ కూడా ఫెడరల్ బ్యాంకు చాలా సిస్టమేటిక్గా పనిచేసే బ్యాంక్ అది. ఇవాళ మాకు సంబంధించినంత వరకు All India Bank Employees Association సంబంధించినంత వరకు కూడా ఫెడరల్ బ్యాంకు ఒక ఇంపార్టెంట్ యూనిట్. ఇవాళ ఎంప్లాయీస్ని విపరీతంగా ట్రాన్స్ఫర్లు చేసి, రూల్స్ను వయలేషన్ చేసి మరి ఎంప్లాయీకి మేనేజ్మెంట్కి ఉన్న కార్డియల్ రిలేషన్స్ని దెబ్బకొట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఇది ఖండించదగినటువంటి విషయం. ఇవాళ బ్యాంకుల మేనేజ్మెంట్లు కూడా ఇవాళ మొన్ననే ట్వెల్త్ బైపార్టైట్ సెటిల్మెంట్ అయ్యింది. అక్కడ కూడా I B A, United Forum of Bank Unions వచ్చిన ఒడంబడికలో కూడా ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ని దూరం చేస్తూ ఒక ఎక్స్గ్రేషియాని మాకు రిటైర్స్కి ప్రకటించడం జరిగింది. ప్రైవేట్ బ్యాంక్స్కి ఇవ్వలేదు అది. ట్వెల్త్ ట్వెల్వ్ బైపార్టైట్ సెటిల్మెంట్లు జరిగితే ఇంతవరకు ఏ సెటిల్మెంట్లో కూడా ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ని, ఫారిన్ బ్యాంక్ ఎంప్లాయీస్ని దూరం చేస్తూ సెటిల్మెంట్కు వర్తింపజేయకుండా లేని పరిస్థితి ఉంది. ఇవాళ మరి ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా దూరం చేసి ఈ ఎక్స్గ్రేషియా ఏదైతే ప్రకటించారో బ్యాంక్ రిటైర్స్కి అది వాళ్ళకి ఇవ్వకుండా ఈ రకమైనటువంటి విభజించి పాలించు ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ మధ్యలో మరి ఒక కొన్ని కలహ వాతావరణానికి క్రియేట్ చేసి మరి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. దీన్ని మేము ఆల్ ఇండియా బ్యాంక్ రిటైర్స్ ఫెడరేషన్గా పూర్తిగా ఖండిస్తున్నాం. ఇవాళ ఫెడరల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ తీసుకున్న మరి ఎలాంటి నిర్ణయాలకైనా కూడా మేమందరం కూడా ముందుండి సపోర్ట్ చేసి వాళ్ళ న్యాయమైన కోరికల పరిష్కారానికి ముందుకు కృషి చేస్తామని చెప్పి.